యేసుప్రభు నామమున అందరికీ వందనాలు. ఇది క్రిస్మస్ నెల, అనేకులు దేవుని వాక్యాన్ని వివరించే నెల. ఈ నెలలో చాలా సాట్ల మీటింగుల్లో దేవుని వాక్యం వెదజల్లబడతా ఉంటుంది. దేవుని గురించి మనిషి తెలుసుకోవడం వలన అంతిమంగా తన జీవితం ఏంటో తనకి అర్థమయ్యేలాగా దేవుడు మాట్లాడతాడు స్పష్టంగా. దానిని బట్టి మనం కొన్ని విషయాలను మనం చూసుకుంటూ వెళదాం. ఇవి యేసుక్రీస్తు వారి జనన వృత్తాంతం గురించి కొన్ని విషయాలు. అందులో ఒక విషయాన్ని మనం చూద్దాం. లూకాసువార్త మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం నుండి చూసుకుంటే ముప్పై వచనం వరకు ఉంటుంది. ఇది ఆరో నెలలో గాబ్రియేలు దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు అనే ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక వద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి చూసి, దయాప్రాప్తురాలా, నీకు శుభం, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటలకు బహు తొందరపడి ఈ శుభవచనం ఏమిటని ఆలోచించుండగా దేవ దూత, మరియా భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి అని చెప్పింది. సో ఇక్కడ దేవుడు రెండు మాటలు మాట్లాడాడు ఆవిడతో. భయపడకు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడు నీకు తోడై ఉన్నాడు, భయపడకు. ఇది యేసుక్రీస్తు వారి జననంలో ఒక తల్లితో చెప్పిన మాట. నిజమే, లోకంలో ఎన్నో భయాలు మనుషుల్ని ఏలుబడి చేస్తున్నాయి. ఇన్ని భయాల మధ్యన దేవుడిచ్చిన దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే, నేను మీకు తోడున్నాను. దేవుడు మనకు తోడుంటే సమస్త భయాల నుండి ఆయన విమోచించగలడు, బయటకు తీసుకురాగలడు. బైబిల్ మనం చదువుకుంటూ వెళ్ళినప్పుడు మనకి ప్రారంభ వచనాల్లో నుండి ముగింపు వచనాల్లో, ప్రారంభంలో చూస్తే ఈ వచనాల్లో అబ్రహాం గారితో దేవుడు మాట్లాడతాడు. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాంతో దేవుడు మాట్లాడతా పదిహేనో అధ్యాయం మొదటి వచనంలో, అబ్రహాము భయపడకుము, నీ కేడము నీ బహుమానం నేనే అని చెప్తాడు. ఆదికాండం పదిహేనో అధ్యాయం మొదటి వచనం. దేవుడు ఆ మాట చెప్పక ముందల చెప్పక ముందల అబ్రహాంలో ఉన్న ఏ భయమో ఆయన నిలబడి చేస్తుందని మనం తెలుసుకోవచ్చు. సో ఈ రోజున మానవ జీవితంలో ఉన్న అనేక భయాల్లో తనది కూడా ఒక భయం ఉండొచ్చు. ఆ భయాన్ని బట్టి దేవుడు మాట్లాడచ్చు. ఏంటి ఆయన భయం అంటే, తన తమ్ముని కుమారుడైన లోతు చెరపట్టబడ్డాడని ఆయన యుద్ధభూమిలోకి వెళ్ళి ఐదుగురు రాజుల్ని జయించి వాళ్ళని హూరు అన్న ప్రాంతం వరకు దమస్సు తట్టున తరిమి, హూరు అన్న ప్రాంతం వరకు వారిని తరిమి వెనక్కు వస్తాడు. ఆ వెనక్కు వచ్చిన తర్వాత దేవుడు పద్నాలుగు అధ్యాయంలో ఈ సంఘటన జరిగాక పదిహేనో అధ్యాయంలో దేవుడు మాట్లాడతాడు. ఈ పద్నాలుగో అధ్యాయంలో ఐదుగురు రాజులతో యుద్ధం చేసి ఆయన ఆ దమస్కు ప్రాంతం వరకు, సిరియా దేశపు దమస్కు ప్రాంతం వరకు తరిమాడు, హురు హూరు వరకు తరిమాడు అని అంది. మనం చూసుకుంటే హూరు అన్న పేరుకు అర్థం ఏంటంటే మరుగైన స్థలం.
మరుగైన స్థలం. ఇప్పుడు సామాన్యుడైన ఒక వ్యక్తి ఒక ఐదుగురు రాజులతో తలబడి తన దగ్గరున్న తన ఇంట అలవర్చబడిన మూడు వందల మంది ప్రజలను తీసుకుని ఆ ప్రాంతం నుండి హూరు వరకు తరిమాడు అని రాయబడింది. ఇప్పుడు తరిమాక ఏ రాజైనా మరలా తనకున్న శక్తిని కూడగట్టుకుని, తనకున్న బలాన్ని కూడగట్టుకుని, తనకున్నదంతా తన స్నే తనకున్న ఆ రాజ్యంలో బలాబలాలను కూడగట్టుకుని ఏ వ్యక్తి చేతిలో ఓడిపోయాడో ఆ వ్యక్తి చేతి మీద విజయం సాధించాలి అని అనుకుంటాడు. ఇది సహజంగా జరిగేది. అయితే అబ్రహాంకున్న భయం, ఏ భయం అయితే ఉందో అబ్రహాంకు తిరిగి వస్తారు, మరలా తన మీద యుద్ధం చేస్తారన్న భయం ఆయనలో ఉండొచ్చు. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, అబ్రహాం భయపడకు, నీకు తోడై ఉన్నాను. సో దేవుడు మన తోడై ఉన్నప్పుడు మనం ఏదైతే మన మీద మరలా దాడి జరుగుద్దని మనం అనుకుంటామో, ఏదైతే మనకి ఇబ్బందికరంగా మార్చబడ్డ పరిస్థితులు అనుకుంటామో వాటిని అన్నింటినీ దేవుడు తప్పించగలడు. ఈ రోజున కొన్నింటిని మనం దేవుని కృప వలన తరుముతాం మనలో నుండి. ఈ రోజున ఎన్నో అలవాట్లని దేవుణ్ణి నమ్ముకుని తరిమేసిన వ్యక్తులు ఉంటారు. ఎన్నో చెడు అలవాట్లను దూరం చేసుకున్న వ్యక్తులు ఉంటారు. దేవుని మహాకృప, దేవుడు తోడై ఉండబట్టి కొన్ని అలవాట్లని మనం విడిచిపెడతాం. కానీ వీటిని విడిచిపెట్టిన ఆ వ్యక్తికి కూడా ఒక భయం ఏముంటుందంటే, మరలా ఈ అలవాటు నాలోకి వస్తుందేమో. ఏ పాపాన్నైతే మనం తరిమామో, ఏ పాపాన్నైతే మనం దాన్ని విడిచిపెట్టామో, ఏ పాపాన్నైతే మనలో లేకుండా త దాన్ని దూరంగా వెళ్ళగొట్టామో అది మరలా తిరిగి వస్తుందేమో, మరలా నేను ఆ ఆ లక్షణాల్లోకి వెళతానేమన్న ఒక ఆందోళన ప్రతి కుటుంబంలో ఉంటుంది. చూ చూడండి, ఒక వ్యక్తి తాగుబోతు అయిన వ్యక్తి తను మార్చబడ్డాక ఆ కుటుంబం ఒకవైపు ఎంత సంతోషిస్తుందో, మరొక వైపు వాళ్ళ గుండెల్లో ఉన్న బాధ ఏంటంటే, మరలా అలవాటు అవుతుందేమో, మరలా మొదటికి వెళ్తాడేమో, మరలా మొదటికి వెళ్తాడేమో అన్న ఒక ఆందోళన ఉంటుంది. ఒక వ్యక్తి తన జీవితంలో మార్చబడ్డాక, ఒక వ్యక్తి తన జీవితంలో చెడు నుండి వైదొలిగాక ఆ చెడు మరలా రావడానికే ట్రై చేస్తుంది. ఎందుకంటే సాతాను ఏ వ్యక్తి దగ్గర నుండి పూర్తిగా తొలగిపోడు. మనిషి బ్రతుకున్నంత కాలం శోధన ఉంటుంద ఉంటానే ఉంటుంది. ఏ వయసులో శోధన ఉంటుందో తెలీదు, ఏ వయసులో అది మరలా వస్తుందో తెలీదు. కొన్నిసార్లు కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు ఒక చెడు అలవాటులో నుండి, బానిసత్వంలో నుండి బయటకు వచ్చి చాలా నిక్కచ్చిగా బ్రతికి, చాలా రైట్ పర్సన్గా బ్రతికి మరలా తిరిగి అదే పాపంలో చిక్కుకున్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. గత నాలుగైదు సంవత్సరాల నుండి మానేశాడండి, మళ్ళీ మొదలెట్టాడు. అలాగే కొన్ని దురలవాట్లను విడిచిపెట్టి మరలా వారి జీవితంలోకి అది వచ్చి వాళ్ళని పాడు చేసిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అంటే సాతానుకున్న లక్షణం ఏంటంటే, మరలా ఏ దురా దురలవాటు అయితే మనలో నుండి దూరంగా వెళ్ళిందో అది మరుగైన స్థలంలో ఉంది అని మనం గమనించాలి. సహజంగా ఏ జంతువైనా సరే మరుగైన స్థలంలో ఉండేది అది శాశ్వతంగా ఉండడానికి కాదు, ఆ మరుగైన స్థలంలో నుండి ఏదో ఒకరోజు మరలా బయటకు వచ్చి దాడి చేయడానికి.
కాబట్టి ఈ ఐదుగురు రాజులను ఆయన తరిమాడు, తిరిగి వస్తాడు, తిరిగి వస్తారేమో అన్న ఒక ఆందోళన ఆయన జీవితంలో ఉండొచ్చు. అయితే సాతాను ఎలా వస్తాడు అని అంటే వాడికి అసలు సిగ్గే ఉండదు బైబిల్ ప్రకారం. సాతాను ఏ ఎలా తిరిగి వస్తాడంటే యేసుక్రీస్తు వారి జీవితంలో ఆయన ప్రారంభ కాలంలో శరీరంలో బలహీనుడిగా ఉన్నప్పుడు శోధించాడు. ఆయన శరీరాశ చూపించాడు, ఆయన దానికి లొంగల. నేత్రాశ చూపించాడు, దానికి లొంగల. జీవపు డంబాన్ని చూపించాడు. ఆయన్ని ఏ రీతిగా శోధించినా సరే అంత శ్రమల కాలంలో కూడా యేసుక్రీస్తు వారు దానికి లొంగలేదు. అయితే అక్కడ రాయబడిన మాట ఏంటంటే లూకా సువార్త నాలుగో అధ్యాయం పదమా పదమూడో వచనంలో అపవాది కొంతకాలము తన శోధన ముగించి అని రాయబడింది. అపవాది తన సొం కొంతకాలము శోధన ముగించి అంటే కొంతకాలం విడిచిపెట్టాడంటే మరలా తిరిగి వస్తాడనే అర్థం కదా. జీవితంలో మనం ఏది పో ఏదైతే మనం పోగొట్టుకున్నామో అది తిరిగి వచ్చినా మనల్ని ఎప్పుడు ఏం చేయలేపో చేయలేదు అని మనం ఎప్పుడు ధైర్యపడవచ్చు అంటే దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు. దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు ఏది మనం వెళ్ళగొట్టామో, దేని మీద అయితే మనం విజయం పొందుకున్నామో, ఏది విజయం పొందుకున్నా తిరిగి మన మీద మరలా దాడి చేసినా దాని మీద మనం గెలవడానికి దేవుడు శక్తిని ఇస్తాడు. సో దేవుడు తోడై ఉన్నాడు అనుకున్న అబ్రహాం భయపడకన్నాడు. యేసుక్రీస్తు వారు సిలువలో ఉండగా ఎక్కడైతే వెళ్ళగొట్టాడో కొంతకాలం ముగించి మరలా మూడున్నర సంవత్సరాల తర్వాత ఏ శోధన అయితే జయించాడో అది అంటది, నువ్వు దేవుని కుమారుడు అయితే పైనుండి దూకు, నువ్వు దేవుని కుమారుడు అయితే రాళ్లను రొట్టెలుగా చేసుకు తిను. ఇవే అది మాట్లాడింది. ఏ శోధన అయితే అది ప్రారంభ కాలంలో మాట్లాడిందో ముగింపు కాలంలో కూడా, ఆయన ముగింపు కాలంలో కూడా ఆఖరణ సిలువ మీద కూడా పక్కనున్న ఒక దొంగ ద్వారా మాట్లాడిన మాట ఏంటంటే, నువ్వు దేవుని కుమారుడు అయితే నువ్వు దిగు, మమ్మల్ని దించు. సాతానుకున్న లక్షణం ఏంటంటే కొన్నిసార్లు అది డైరెక్ట్గా ఫైట్ చేస్తుంది, కొన్నిసార్లు వేరొక వ్యక్తుల ద్వారా మన జీవితంలోకి వస్తుంది. కొన్నిసార్లు మనంతట మనమే ఒక దురలవాటుకు లొంగిపోయి దాన్ని విమోచించబడి దాని నుండి విడిపించబడి మరలా మనం స్థిరంగా నిలబడ్డాక మరలా ఆ సాతాను ఏం చేస్తుందంటే వేరొక వ్యక్తుల్ని ప్రేరేపించి మనల్ని మరలా అదే పాపంలోకి లాగుతుంది. సో కానీ ఇక్కడ అబ్రహాంతో దేవుడు అన్నాడు, అబ్రహాము భయపడకు, భయపడకు. మరొకటి జరిగిన సందర్భం ఏంటంటే ఈ అబ్రహాము ఆ యుద్ధ భూమిలో నుండి అనేక ఆస్తిని సంపాదించి సొదొమ ప్రాంతం నుండి సంపాదించిన ఆస్తిని తిరిగి తీసుకొస్తాడు. అప్పుడు సొదొమరాజు అంటాడు, ఈ ఆస్తిని నా నువ్వే తీసుకుని నా ప్రజలను నువ్వు కాపాడావు గనక ఆ ప్రజలను నాకు ఇమ్మంటాడు. అప్పుడు అబ్రహాం అంటాడు, నీ వలన నేను రూపాయి సంపాదించుకున్నాను, చిల్లి గవ్వ సంపాదించుకున్నానన్న పేరు నాకొద్దు. సర్వోన్నతుడైన దేవుడి ముందులో ఆనబెట్టి చెప్తున్నాను, ఆకాశంకి భూమికి సృష్టికర్త అయిన దేవుడే, ఆయన ముందర పెట్టి చెప్తున్నాను, నూలు పోగైనా నాకొద్దు అంటాడు.
సో దేవుడు తన పక్షానుంటే తాను దేన్ని వదులుకున్నాడో, అంటే లోకంలో నుండి వచ్చే అన్యాయపు సిరిని ఆయన విడిచిపెట్టాడు అబ్రహాం. ఇప్పుడు అన్యాయపు సిరిని విడిచిపెట్టాడు, కానీ దేవుడు తోడుగా ఉంటే నేను తోడున్నాను, భయపడక. దేనిని విడిచిపెట్టాడో నూరింతల ఆస్తి, నూరింతల బలం, నూరింతల ఆ సౌ వాళ్ళకి సకల సదుపాయాలు అన్నీ దేవుడే ఇచ్చాడు. సో మనం కొన్నిసార్లు దేవుని నిమిత్తం, నీతి నిమిత్తం దేన్ని విడిచిపెడితే దానికన్నా మెరుగైన దేవుడిస్తాడు, దేవుడు తోడుగా ఉంటే. రెండు, దేవుడు తోడుగా ఉన్నప్పుడు మనం దేన్ని అయితే విడిచిపెట్టామో అది మన దగ్గరికి వచ్చినా దాన్ని జయించే శక్తిని కూడా దేవుడే ఇస్తాడు. కాబట్టి శత్రువు మీద జయమునిచ్చేవాడు దేవుడే, మనకి తోడుగా ఉండేవాడు దేవుడే. కాబట్టి ఆ వారు తిరిగి వస్తే ఎవరి మీద దాడి చేస్తారని భయపడుతున్నాడు అని అంటే అబ్రహాం మీద. కానీ బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే జెకర్యా గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో, మిమ్మును ముట్టువాడు నా కనుగుడ్డు ముట్టినట్లే అన్నాడు. బహుశా అబ్రహాంని చేరుకోవాలంటే, అబ్రహాంను ముట్టుకోవాలంటే ముందల దేవుణ్ణి ముట్టుకోవాల్సి వస్తుంది. పైగా అబ్రహాంతో దేవుడు అంటాడు, అబ్రహాంతో దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే, అబ్రహామా నీ కేడము నీ బహుమానము నేనే అంటాడు. ఇక్కడ కేడము అన్న ఆ పదంలోకి, మూల పదాల్లోకి వెళితే నీ కవచాన్ని నేనే అన్నాడు. దేవుడు ఒక వ్యక్తికి కవచంగా ఉంటే ఎటువంటి శత్రువులు చేసే దాడైనా అతని మీద జరగదు. జీవితంలో మనం ఎంత ధైర్యంగా ఉండొచ్చు అంటే, నేను పాపంలో పడిపోను, నేను దేన్నైతే విడిచిపెట్టానో అది నా దగ్గరికి రాదు అన్న ఒక ధైర్యాన్ని ఇచ్చేది అంటే దేవుడు. ఎందుకు దేవుడు మన తోడుగా ఉంటాడంటే ఎటువంటిది వచ్చినా ఆయన మనల్ని రక్షిస్తాడు, కవచంగా ఆయన ఉంటాడు. కాబట్టి నీ కేడము నేనే అన్నాడు ఆయన, నీ బహుమానము నేనే అన్నాడు. దేవుడే మనకు బహుమానం అయితే పోగొట్టుకున్న బహుమానం ఎంత, సొదొమ ఆస్తి ఎంత, సొదొమ నుండి వచ్చిన సంపద ఎంత, సొదొమ ప్రజలు దుర్మార్గులు అని బైబిల్లో రాయబడింది. ఆ దుర్మార్గంలో నుండి వచ్చే సంపాదనని అబ్రహాము కాలిగోటుతో తన్నాడు. ఈ అబ్రహాము దుర్మార్గము నుండి వచ్చే సంపాదనను కాలిగోటుతో తంతే ఆ దేవుడు అబ్రహాంతో అంటాడు, అబ్రహామా ఆ బహుమానాన్ని విడిచిపెట్టావు, సొదొమరాజు ఇచ్చిన ఇచ్చిన దాన్ని విడిచిపెట్టావు, కానీ నీ బహుమానాన్ని నేనేనయ్యా. ఇంతకన్నా గొప్ప ధన్యత ఏముంది? దేవుడు మనకు తోడుగా ఉంటే మనం దేన్ని పోగొట్టుకున్నామో అన్యాయం సంబంధించిన దాన్ని, అది గొప్పగా కనిపించవచ్చు, కానీ దాన్ని తృణీకరిస్తే దేవుడు అంతకన్నా రెండింతలు, రెండింతలు కాదు నూరింతలు ఆశీర్వాదం దేవుడు మనకిస్తాడు. కాబట్టి అబ్రహాంతో అంటాడు, శత్రు విషయంలో భయపడొద్దు, బహుమానం విషయంలో భయపడొద్దు, రక్షణ విషయంలో భయపడొద్దు, నీకు ఎటువంటి భయాలు ఉండకూడదు, ఎందుకంటే నేను నీకు తోడుగా ఉన్నాను అని దేవుడు సెలవిచ్చాడు. ఈ రోజున అబ్రహాంతో మాత్రమే కాదు, మనల్ని కూడా దేవుడు చెప్పే మాట ఏంటంటే, మీకు నేను తోడుగా ఉన్నాను.
అయ్యా, నీ తోడుగా ఉంటే ఏమవుద్ది? మేము నేను మీకు తోడుగా ఉంటే ఏ శత్రువునైతే నీవు గెంటి వేశావో, ఏ పాపాన్నైతే విడిచిపెట్టావో, దేన్నైతే కాదనుకుని నీలో నుండి వెళ్ళగొట్టావో, ఆ వెళ్ళగొట్టింది మరలా తిరిగి వచ్చినా సరే నేను తోడుగా ఉంటాను. అందుకనే యేసుక్రీస్తు వారి సెలువులో అన్నమాట ఏంటంటే, నేను ఒక్కడినై ఉండక నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారు మరణకాలంలో దేవుడు తోడుగా ఉన్నాడు. ఆయన సిలువను జయించాడు. ఈ రోజున మనం కూడా అనేక శత్రువులను, అనేక ఇబ్బందులను, ఇరుకుల్ని జయించడానికి అట్టి గొప్ప దేవుడు మనకి తోడుగా ఉండునుగాక. ఆమేన్. మరొక మాట ధ్యానం చేసుకుంటా వెళదాం. అందరికీ వందనాలు.